హలో వివర్స్, ఈరోజు మళ్ళీ ఒక కొత్త చక్కటి విషయం మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇది తల్లిదండ్రులకు పిల్లలకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం మీకు వివరించబోతున్నాను. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా విని తీరాలి. మీరు తల్లిదండ్రుల రూపంలో ఉన్నా కానీ, వాళ్ళకు పుట్టిన పిల్లలైనా కానీ, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ విషయాన్ని మీరు విని తీరాలి. సపోజ్ మీరు తల్లిదండ్రులు అయి ఉంటే మీకు కనుక ఒకరే కాకుండా ఇద్దరు ముగ్గురు పిల్లలు కనుక మీరు కని ఉంటే ఆ పిల్లలకు వాళ్ళ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళను మీరు కని ఉన్నప్పుడు వాళ్ళందరికీ సమాన తత్వాన్ని మీరు కనుక ఇస్తున్నారా? సమాన తత్వాన్ని మీరు ఇస్తున్నారా? లేకుంటే ఒకరిని ఎక్కువ ఇంకొకరిని తక్కువ, ఈ విధమైన విషయాల మీద మీరు ఇంపార్టెంట్ చూపిస్తున్నారా? ఒకరిని తక్కువ చేసి ఇంకొకరిని ఎక్కువ చేసి మీరు కనుక చూపిస్తే మీ అంత దుర్మార్గమైన ఆలోచనలు కరెక్ట్ కాదు. మీరు ఎందుకు చూపిస్తున్నారనే విషయం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఈ విషయం మీద నాకు నేను చెప్పే విషయం మీద ఏ మాత్రం రిమార్క్ ఉన్నా నాకు మీరు మెసేజ్ రూపంలో తెలియపరచవచ్చు. ఓకే, మీరు కనుక ఒకరు కంటే ఎక్కువ ఇద్దరు పిల్లలు కలిగి ఉండి వాళ్లకు సరైన సమయంలో మీరు మ్యారేజ్ చేసి ఉండొచ్చు. ఓకే, అది ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ సరే, మీకు ఇద్దరు కొడుకులు అనుకుందాం, లేదు అంటే ఇద్దరు బిడ్డలు అనుకుందాం, లేదంటే కొడుకు బిడ్డ, బిడ్డ కొడుకు ఎవరైనా కావచ్చు. ఓకే, సంథింగ్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం మీరు ఆలోచించే పద్ధతి, ఒక ఇద్దరు కనుక మీకు కొడుకులు కలిగి ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న ఏదైతే మీరు సంపాదించుకున్నది ఏదైతే ఉన్నదో దాన్ని సమానతత్వంలా మీరు ఇద్దరికి సమానంగా పంచి ఇస్తున్నారా లేదా, ఇది విషయం.
ఇందులో ఒకరిని ఎక్కువ తక్కువ చేయడానికి మీరు కారకులు ఎందుకు అవుతున్నారు అనేది విషయం. ఎందుకంటే మీరు చేసే పద్ధతి సరైనది కావచ్చు, కాకపోనువచ్చు. ఎందుకంటే మీరు ఇద్దరి కొడుకులకు మీరు పెళ్లి చేసినప్పుడు మీకు వచ్చిన మీ కోడళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు చిన్న ఇంటి నుండి, అంటే సాధారణంగా ఇంటి నుంచి వచ్చి ఒక కోడలు ఉండవచ్చు, లేదు అంటే ఇంకొక కోడలు ధనిక కుటుంబం నుండి వచ్చి ఉండవచ్చు. ఇది ఎక్కువ తక్కువ అని మీరు చూసుకొని వాళ్ళను చూస్తూ ఒక విధానంగా మీరు వాళ్ళను మెయింటెనెన్స్ చేయాలనుకోవడం చాలా పొరపాటు. మీకు వచ్చిన ఇద్దరి కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమానంగా చూసుకోవాల్సిన అవసరం మీకు ఉండాలి. వచ్చిన కోడళ్ళు ఎవరైనా కానీ మీకు సమానతత్వాన్ని మీరు చూసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా మీకు ఉండాలి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు మన సొంత కూతురుల లెక్కనే మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఎగ్జాక్ట్లీ రియల్ ఆఫ్ రియల్, ఇది రియల్ రియల్. ఎందుకంటే మనము ఇంకొక ఇంటి నుండి పిల్లలను తెచ్చుకున్నప్పుడు ఆ పిల్ల పేదదా ధనికురాలా అని ఎట్టి పరిస్థితుల్లో కూడా చూసుకోవాల్సిన అవసరం మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ఎందుకంటే ఒక ధనిక కుటుంబం నుండి తెచ్చుకున్న కోడలు ఇవాళ మనతో మంచిగా ఉండొచ్చు, రేపు మారనువచ్చు. ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన కోడలు ఇవాళ మంచిగా లేకపోనువచ్చు, రేపు మారనువచ్చు. ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం మీకు ఖచ్చితంగా ఎట్లా ఉన్నదంటే, మీ సొంత బిడ్డ అయితే ఆ విషయం మీద మనము ఒక డిబేట్ చిన్నగా చేసుకుందాం. మీ సొంత బిడ్డను మీరు కనుక కానీ ఇంకొక దిక్కు ఇచ్చి ఉంటే మీరు ధనికులే కావచ్చు, లేదు అంటే పేదవారే కావచ్చు. అంటే మామూలుగా ఒక విధానంగా మీరు ఇచ్చి ఉండవచ్చు. ఈ విషయాన్ని మనము మన లైఫ్లో మనకు జరిగితే ఎలా ఉంటుంది, ఖచ్చితంగా ఆ విషయం మీద మన బిడ్డను మనం ఏ విధంగా చూడగలుగుతున్నాము? ఒక పేదింటి నుండి బిడ్డనిస్తే ఏ విధంగా ఆ తల్లిదండ్రులు చూస్తారు? ఒక ధనిక కుటుంబం నుంచి బిడ్డనిస్తే ఆ బిడ్డను మనం ఏ విధంగా చూడగలుగుతున్నాము? ఇది అనేది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. రైట్ అన్న విషయం ఏంటంటే ఇక్కడ పేద ధనిక అనేది కాదు. మన ఇంటికి వచ్చిన ఒక స్త్రీమూర్తిని మనము ఖచ్చితంగా సమానతత్వంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఖచ్చితంగా ఉండి తీరాలి. మీరు కనుక తల్లిదండ్రులైతే మీకొచ్చిన ఆ ఒక స్త్రీమూర్తిని సరి అయిన విధానంగా మనం స్వీకరించుకొని సరి అయిన విధానంగా మనం చూసుకుంటే అది ఒక ఆకాశం ఎత్తు మన ఇల్లు నిలబడుతుందని ఎంతమంది ఆలోచిస్తలేరు ఎరికేనా? చాలామంది ఈ విషయంలో ఆలోచించట్లేదు. చాలా దుర్మార్గంగా, చాలా దుష్ట బుద్ధితోటి, ఒక దుష్ట బుద్ధితోటి ఆలోచించుకుంటా ఒక స్త్రీమూర్తిని మన ఇంటికి వచ్చినప్పుడు, మనం ఇంకొక స్త్రీమూర్తిని బయటికి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా చూసుకుంటున్నారు, వాళ్ళ ఏ విధంగా మన బిడ్డను ఇంకొకడికి ఇస్తే ఆ స్త్రీమూర్తి ఆ విధంగా ఏ విధంగా ఉంటుందంటే మనకు అక్కడ ఏ ఇబ్బంది కలిగినా మన స్త్రీమూర్తిని బయటికి ఇచ్చినప్పుడు, ఓకే, మన స్త్రీమూర్తిని మన ఇంట్లో పుట్టిన స్త్రీమూర్తిని మనం బయటికి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడినా మన గుండె అనేది ఏ విధంగా కొట్టుకుంటుందో, మన ఇంటికి తెచ్చుకున్న స్త్రీమూర్తిని కూడా ఆ ఇబ్బందికి మనం గురి చేసినట్టయితే మనం ఎంతవరకు కరెక్ట్ నిలబడతాం? అది నిజమైన ఆలోచన. ఇది ఈ క్యారెక్టర్ను చూసుకొని ఈ ఒక స్త్రీమూర్తిని మనము స్వీకరించినప్పుడు మనము సొంతగా సొంత బిడ్డలా చూసుకోవాల్సిన అవసరం ఎందరికీ ఉన్నది, ఎందరికీ లేదు. ఎందరూ ఈ విధంగా చూస్తున్నారు, ఎందరూ చూడలేకపోతున్నారు. ఎందుకు కారణం? ఈ కారణం అనేది ఎంతమంది మాట్లాడాలనుకున్నా కింద మెసేజ్ రూపంలో నాకు ఇవ్వండి, నేను సరైన రీతిలో జవాబు చెప్పగలను.
ఒక స్త్రీమూర్తి ఎక్కడ ఉన్నా, మన ఇంట్లో పుట్టినా బయటింట్లో పుట్టచ్చినా సరైన విషయంగా సరైన విధానంగా మనం చూడగలిగినప్పుడే స్త్రీమూర్తికి మనము విలువ అనేది ఇవ్వగలగాలి ఖచ్చితంగా. ఇంకొక విషయం మీకు చెప్తున్నాను, ఇది ఇంతటితో ఈ స్త్రీమూర్తి విలువలు ఇక్కడ కాపాడడానికి చెప్పిన వీడియో మాత్రమే. ఇది స్త్రీమూర్తి స్త్రీమూర్తిగా ఉన్న విషయంలో మాత్రమే ఇక్కడ వివరించడం అన్నట్టు జరిగింది. నిజానికి నెక్స్ట్ వీడియో స్త్రీమూర్తి స్త్రీమూర్తిగా లేని విషయంగా ఒక రాక్షస స్త్రీల గురించి కూడా నెక్స్ట్ మనము చెప్పుకుందాము. అది మన ఇంటి బిడ్డ అయినా కానీ బయటింటి బిడ్డ కానీ స్త్రీమూర్తి ఎక్కడ ఉన్నా దేవతలాగా కొలవాలని మన హిందూ గ్రంథాల ప్రకారం, మన హిందూ సంప్రదాయ ప్రకారం స్త్రీమూర్తి దేవత అని మనం వర్ణించుకోవడం అంటూ జరిగింది. అది ఒక విధానంగా ఇప్పుడు చూసుకోవాల్సిన విషయం అంటూ ఉన్నది ఒక పద్ధతిలో. నెక్స్ట్ పద్ధతిలో అదే స్త్రీమూర్తి మనకు ఏ విధంగా అపాయకరంగా కుటుంబానికి చాలా చండాలంగా నీచాతి నీచంగా చూపించడం అంటూ ఒక స్త్రీమూర్తి జరుగుతుంది. ఒక స్త్రీమూర్తి చూపించడం అంటూ జరుగుతుంది. దాన్ని వివరించడానికి నెక్స్ట్ వీడియో వస్తుంది. ఈ వీడియో చూసి ఆ వీడియో కోసం మీరు ఖచ్చితంగా రెడీ ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, నెక్స్ట్ వీడియో చూడండి. ఓకే, ధన్యవాదాలు.